శ్రీ bhagavatham అవతారిక షష్ఠ స్కందం ఏర్చూరి singaya కవి రచన. శ్రీకార పద్యం. శ్రీ వత్సాంకిత కౌస్తుభ స్ఫురిత లక్ష్మీచారు వక్షస్థల శ్రీ విభ్రాజితున్ నీలవర్ణున్ శుభరాజీవాక్షున్ కంజాత భూదేవేంద్రాది సమస్త దేవ మకుట ఉద్దీప్త ఉరు రత్నప్రభా వ్యావిద్ధ అంగ్రి సరోజున్ అచ్యుతున్ కృపావాసున్ ప్రశంసించెదన్. శ్రీ వత్సమనే పుట్టుమచ్చతో ముచ్చట గొలుపుతూ, కౌస్తుభమనే మణితో ముద్దులు మూటగడుతూ, లక్ష్మీదేవికి నిలవైన చెలువైన వక్షస్థలముతో విరాజిల్లేవాడు, శ్యామ సుందర స్వరూపుడు, లోకాలకు శుభం చేకూర్చేవాడు, తామర రేకుల వంటి కన్నులు కలిగినవాడు, బ్రహ్మ ఇంద్రాది సకల సుర అధినాదుల కిరీటాలలోని రత్న కాంతులతో దేదీప్యమానమైన పాదపద్మాలు కలిగినవాడు, దయకు పెన్నిది అయిన శ్రీ మహావిష్ణువును సన్నుతిస్తాను. నిండు మతిన్ తలంతును కమనీయ భుజంగమరాజ మండలి మండనున్ చంద్రకండ పరిమండిత మస్తకున్ తారమల్లికా పాండురవర్ణున్ చండతర బండనున్ హేమగిరీంద్ర చారుకోదండు మహేషున్ గంధగజ దానవ భంజనున్ భక్తరంజనున్. అందమైన నాగరాజులను భూషణాలుగా ధరించుకొని, తల మీద నెలవంకను అలంకరించుకొని, పులు కడిగిన ముత్యం వలె మల్లెపువ్వు వలె తెల్లని శరీర ఛాయ కలిగినవాడు, సమర రంగములో వీరాది వీరుడై మేరు పర్వతాన్ని చాపంగా చేపట్టినవాడు, గజాసుర గర్వ భంజనుడు, భక్త జన రంజనుడు అయిన పరమేశ్వరుణ్ణి నిండు మనస్సుతో సంస్మరిస్తాను. హంస తురంగమున్ పరమహంసున్ అంచిత దేవతా కులోత్తంసమున్ ఆగమాంత విదిత ధ్రువ పుణ్యరమావతంసమున్ కంస జిగాంసున్ అంశమున్ కర్పూర సూత్ర సమ వృత్తాంశమున్ హింసను అడంచు బ్రహ్మమున్ అహీన శుభంబులకై భజించెదన్. హంస వాహనం మీద చరించేవాడు, పరమహంస స్వరూపముతో గోచరించేవాడు, మాననీయులైన దేవతలకు తలమానికమైన వాడు, ఉపనిషత్తులలో నిక్షిప్తమైన అక్షయ పుణ్య సంపదలకు సాక్షిభూతుడైనవాడు, వాసుదేవుని అంశకు అవతారమైనవాడు, కాంచన యజ్ఞోపవితాలు కైసేసిన భుజాగ్రము కలిగినవాడు, హింసా ప్రవృత్తిని నివృత్తి చేసేవాడు అయిన బ్రహ్మదేవుణ్ణి అనంత శుభాలు అందుకునేటందుకు ఆరాధిస్తాను. మోదక హస్తునిన్ సమదమూషక వాహనున్ ఏకదంతున్ లంబోదరున్ అంబికాతనయున్ ఊర్జిత పుణ్యున్ గణేశున్ దేవతాహ్లాదగరిష్ఠున్ దంతిముకున్ అంచిత భక్తఫల ప్రదాయకున్ మోదముతోడ హస్తములు మోడ్చి భజించెదను ఇష్టసిద్ధికిన్.
దేవతలకు ఆనంద సందాయకుడు, ఆశ్రితులకు అభీష్ట ఫలప్రదాయకుడు అయిన గణనాయకుణ్ణి ఇష్టపూర్వకంగా చేతులు మోడ్చి సేవిస్తాను. ఆ మోదక హస్తుడు, ఆ మూషిక వాహనుడు, ఆ ఏకదంతుడు, ఆ సౌభాగ్యవంతుడు, ఆ గజాననుడు, ఆ గౌరీనందనుడు, ఆ పెద్ద బొజ్జ గుజ్జు వేలుపు మా కోరికలు తీర్చాలి, మా కార్యాలు నెరవేర్చాలి. కల్లతనంబుగాక పొడగట్టిన పూర్వపు రీతి నేడు నా ఉల్లమునందున ఉండుము సమున్నత తేజముతోడ. భక్తి రంజిల్లిన చూపు కూడా విధిని చెందిన ప్రోడ బుధాలి నీడ మా తల్లి దయామ తల్లి ప్రణత ద్రుమ కల్పకవల్లి భారతీ. అమ్మా భారతీ సరస్వతి, ఆనాడు నిజంగానే నీవు నాకు సాక్షాత్కరించావు. అందుకే నేను విద్య నేర్చుకున్నాను. ఈనాడు కూడా అదేవిధంగా వెలుగులు వెదజల్లే రూపముతో, రమ్యత్వం రంజిల్లే చూపుతో నా హృదయములో కదలకుండా ఉండు. విధాతను చట్టబట్టిన ప్రోడవు, పండితులకు తోడు నీడవు, నీవు మా తల్లివి, దయామ తల్లివి, ఆశ్రిత జన కల్పవల్లివి. విలసత్కంకణ రవరవ కలితంబగున్ అభయవరద కరములు పెరయన్ చెలరేగి భక్తులకున్ అల కలుములు దయసేయు జలది కన్యకన్ తలంతున్. తలతలలాడే కంకణాలు గలగలలాడగా అభయహస్తముతో భయమును తీర్చి, వరద హస్తముతో కోరిన వరాలు చేకూర్చి భక్తులకు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించే సముద్రుని కుమార్తె అయిన లక్ష్మీదేవిని భావించి సేవిస్తాను. కాలికి బహుసన్నత లోకాలికి కమనీయ వలయ కరకీలిత కంకాలికి తామసమానస కేలికి వందనమును చేసి కీర్తింతుమదిన్. కమనీయ బంగారు కంకణాలు కైసేసిన కర కమలములో కపాలము ధరించునది, లోకాలన్నీ సాగిలపడి నమస్కరించునది, మహామునుల మనస్సులలో విహరించునది అయిన కాళీమాతను చేతులు మోడ్చి ప్రస్తుతిస్తాను అని కవి ఇష్టదేవతా ప్రార్థనం చేశాడు.